GRUHA YOGI YouTube channel స్వాగతం. నిన్నటి రోజు మనం వైశాల్యానికి సంబంధించిన గణితం చెప్పాం. సో దానికి సంబంధించిన శ్లోకం కూడా చెప్పాం, విశ్వకర్మ ప్రకాశికలో విస్తారేణ దీర్ఘం అని చెప్పేసాం. సో దానికి సంబంధించిన విధి విధానం కూడా మనం చెప్పాం. అంటే వైశాల్యాన్ని ఎలా కనుక్కోవాలన్న థీమ్ చెప్పాం. అంటే విశ్వకర్మ ప్రకాశిక ఏమైతే చెప్పిందో ఆ థీమ్ని మనం శ్లోక ప్రమాణంతో చెప్పేసాం. అయితే ఇక్కడ ఏంటంటే నాకు ఒక చిన్న ఒక వ్యక్తి ఫోన్ చేశారు అనమాట. యూట్యూబ్లో ఛానల్ ఉన్న ఒక వ్యక్తి ఫోన్ చేశారు. సో ఆయన ఏం చెప్పారంటే, పదగణితానికి సంబంధించిన సిరీస్ ఎవరు చేయలేదండి అని చెప్పారు. అంటే ఇక్కడ వైశాల్యం గణితం ఎవరు చెప్పట్లేదు, మీరు దాన్ని సులభంగా చేసుకునే విధానం ఏదైనా ఉంటే చెప్పండి సార్ అని అడిగారు. ఓకే రైట్, మనం చెప్తాం, దానికేం ఇబ్బంది లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే పదగణితం కాకుండా కేవలం వర్గుల గణితం మాత్రమే చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది పదం అనుకుంటారు, దీనికి వర్గుల గణితం చేస్తారు, దానికి సంబంధించిన సిరీస్ పెట్టారు. It's not fair. ఆ మూడు వందల ముప్పై ఆరు ఎలా వచ్చిందో చెప్పాలి, అప్పుడే దానికి సంబంధించిన విధి విధానం తెలుసుకుంటారు అనమాట ఎవరైనా కానీ. అంటే నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఆ విధి విధానాలు ఖచ్చితంగా అవసరం. అంటే మీరు గురువుల దగ్గర నేర్చుకోవడం చాలా బెస్ట్, నేను ఇదే చెప్తాను. సో ఎప్పుడూ కూడా ఇక్కడ మేము చెప్పేటటువంటి విధానాలకు మీకు కొన్ని డౌట్స్ వస్తాయి, అవి క్లారిఫై చేయాలంటే గురువులు కంపల్సరీ అవసరం అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఒక పదగణితాన్ని తీసుకొని దానికి సంబంధించిన థియరీ, ఆ వర్గుల గణితం నవవర్గ గణితం చేసాం అని చెప్పేసి విశ్వకర్మ ప్రకాశికలో చెప్పినట్టు చేసామని చెప్తారు. అది కాదు, ఇక్కడ అతి ముఖ్యమైన కీలకమైన విషయం ఏంటంటే వైశాల్యం గణితం. ఇది చాలా క్లిష్టంగా ఉంటుంది, అందుకే ఎవరు చెప్పరు. అంటే ఎలా ఉంటుందంటే, మామూలుగా మనం గణితం చేసేటప్పుడు ఏం చేస్తామంటే, మనం ఆల్రెడీ ఒక థియరీ పెట్టుకుంటాం. ఉదాహరణకు మీకు పదహైదు ఇంటూ పదహైదు అని చేస్తాను, రెండు వందల ఇరవై ఐదు అని రాసేస్తాం. అయితే ఆ ప్రాసెస్ ఏంటంటే ఆల్రెడీ మనం క్యాల్కులేటర్లో పెట్టుకుంటాం. సో ఆ ప్రతిసారి మనం క్యాల్కులేటర్తో చేయాలన్న కాన్సెప్ట్ అంటే వర్కౌట్ అవ్వదు. కానీ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మళ్ళీ ఈ దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఉండదు, అది ఎలా తీసుకున్నారనే ఎక్స్ప్లెనేషన్ ఉండదు. బట్ గృహయోగి అలా ఉండదు. మీరు గృహయోగి ఏం చెప్పినప్పటికి కూడా దానికి ఒక గణితం ఉంటుంది, ఆ గణితానికి సంబంధించిన థియరీ ఉంటుంది. యూట్యూబ్లోనే మొట్టమొదటిగా ఎవరన్నా చెప్తున్నారంటే అది గృహయోగి ఛానలే, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరు చెప్పరు. గురువులు తన దగ్గరున్న విద్య చెప్పాలంటే ఎన్నో ఏళ్ళ శుశ్రూష చేసుకోవాలి. అట్లాంటివి నేను కొన్ని తెలుసుకున్న టెక్నిక్స్ నేను చెప్తున్నాను, మీ అందరికి ఉపయోగపడతాయి.
ఓకేనా? మనం థీమ్లోకి వెళ్దాం. ఇప్పుడు ఇదంతా నేను తీసేస్తాను, దానికి సంబంధించిన థియరీ చెప్తాను. పదహైదు పదహైదు ఇంటూ పదహైదు ఇరవై రెండు వందల ఇరవై ఐదు. ఓకే, ఆ థియరీ కాకుండా అది ఎలా వచ్చిందన్న థియరీని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేస్తూ మామూలు గణితం ఎలా తీసుకుంటాం, నేను పాటించే గణితం అంటే నేను తేలిగ్గా తీసుకుంటానని చెప్పాను కదా, ఆ తేలిగ్గా తీసుకునేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, విధానాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇందులో. సరే, సింపుల్గా చెప్తాను వినండి. ఫస్ట్ ఏంటంటే మామూలుగా ఇది జనరల్ మెథడ్ మీకు చెప్తుంది. ఇది జనరల్ మెథడ్ మనం ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి దీంతోనే గణితం చేస్తాం. నాలుగు నాలుగు పదహారు, నాలుగు రెండు ఎనిమిది, ఒకటి తొంభై ఆరు, ఇలాగా ఒకటి నాలుగు నాలుగు, ఒకటి రెండు రెండు, ఆరు తొమ్మిది పదమూడు, మూడు వందల ముప్పై ఆరు. సో ఇలాగా మనం ప్రాసెస్ తీసుకుంటాం. ఇది general method, but it's a lengthy process. ఇది చాలా లెంత్ ప్రాసెస్. ఇది కరెక్టే, నేను తప్పని చెప్పట్లా. ఇది లెంత్ ప్రాసెస్. దీనికి గాను మనం ఏంటి కొన్ని టెక్నిక్స్ చేసుకున్నాం. అదేంటంటే GRUHA YOGI టెక్నిక్స్. అంటే మళ్ళీ ఇక్కడ ఒక క్వశ్చన్ రైట్ చేద్దండి. GRUHA YOGI టెక్నిక్స్ అంటే మీరు సొంతంగా కనుక్కున్నారా? ఈ ఇదే నేను చెప్తాను. ఈ అదేంటంటే అది అవి మానుకోవాలి ఫస్ట్ మనం. GRUHA YOGI టెక్నిక్స్ అంటే నేను తెలుసుకున్నది, అంటే GRUHA YOGI కనుక్కున్నది అని కానీ చెప్పట్లే, నేను నేను తెలుసుకున్నవి, నేను విధానాలు రాసుకున్నాను. సో ఆ టెక్నిక్స్ అనమాట. మళ్ళీ అందులో కామెంట్ సెక్షన్లో ఖాళీ ఉంది కదా అని చెప్పేసి ఒక రాయి వేయడం కాదు, సరేనా? ఇక్కడ ఇది జనరల్ మెథడ్ అని చెప్పాను. ఇప్పుడు GRUHA YOGI మెథడ్ వన్. సో మనం ఆల్రెడీ రెండు సంఖ్యలు డిజైన్ చేసుకున్నాం కదా, అంటే పొడవులు వెడల్పు నిర్ణయించుకున్నాం, ఇరవై నాలుగు పద్నాలుగు అని నిర్ణయించుకున్నాం. ఇక్కడ ఈ రెండిట్లో పెద్ద సంఖ్య ఏదో చూడండి ఫస్ట్. సో ఈ రెండిట్లో పెద్ద సంఖ్య ఏది? ఇరవై నాలుగు కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న సంఖ్యతో పెద్ద సంఖ్యని గుణించాలి. సో మీకు ఇక్కడ రాస్తాను చూడండి. ఫస్ట్ చిన్న సంఖ్య పద్నాలుగు ఇంటూ ఇప్పుడు పెద్ద సంఖ్య, ఇలా చేసుకుంటే మనం గణితం సులువుగా చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ థీమ్ అంతా దీని మాదిరే, బట్ ఇక్కడ సంఖ్యలు ఎక్కువయ్యే కొద్దీ కన్ఫ్యూజ్ అవుతాం. సో ఇక్కడ ఆ థీమ్ ఉండదు, ఆ కన్ఫ్యూజన్ చాలా వరకు తగ్గుతుంది, సింపుల్గా చేయొచ్చు. మీరు చూడండి, నాలుగు నాలుగు పదహారు, నాలుగు ఒక్కట్ల నాలుగు ఒకటి ఐదు, ఫస్ట్ స్టెప్ అయిపోయింది. రెండు నాలుగు ఎనిమిది, రెండు ఒకట్ల రెండు, పదమూడు, మూడు వందల ముప్పై ఆరు చదరపు అడుగులు అయిపోయింది. చదర ఎంత సింపుల్గా ఉందో మీరు ఒకసారి గమనించండి. సో ఇక్కడ థియరీ మొత్తం కూడా సింపుల్ స్టెప్స్లో అయిపోతుంది అనమాట. నేను ఎక్కువగా ఇది ఇది నేను చాలా తక్కువ వాడతాను అనుకోండి, బట్ నేను ఒక అనుకున్నాను అంటే మీరు ఎప్పుడన్నా కానీ పెద్ద నెంబర్ని కుడివైపు రాసుకోండి, అప్పుడు మీకు గణితం చేయడానికి సులభంగా ఉంటుంది. సో ఇది one of the technique. Gruhayogi technique two చెప్తాను. మెథడ్ టూ ఒకసారి చూడండి, సేమ్. ఇప్పుడు నేనేం చేస్తానంటే నేను పెద్ద నెంబర్ని ఎడం వైపు తీసుకుంటా. ఇప్పుడు పద్నాలుగు అనేది ఉంది కదా, ఈ పద్నాలుగు నేను ఏం చేసుకుంటా అంటే పది ప్లస్ నాలుగుగా తీసుకుంటాను. ఓకేనా? అంటే మీరు ఫస్ట్ ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, ఫస్ట్ కన్ఫ్యూజన్గా ఉంటుంది, బట్ మళ్ళీ తర్వాత క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇరవై నాలుగుతో ఇరవై నాలుగు పదల రెండు వందల నలభై, చాలా సింపుల్. తర్వాత ఇరవై నాలుగు నాళ్ళ, ఓ ఇది మీకు కొంచెం కష్టం అనిపిస్తుందా? సరే ఇంకో స్టెప్పు నేను చూపిస్తాను, సర్లేండి ఇది వదిలేయండి, ఎందుకంటే నేను అలవాటు అయ్యాను, సో దానివల్ల నేను స్పీడ్గా చేసుకుంటూ వెళ్ళిపోతాను. బట్ మీరు అలవాటు కావాలి కాబట్టి నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు పది ఒక స్టెప్పు, ఇరవై నాలుగు నాలుగు రెండో స్టెప్, అంటే పది ప్లస్ నాలుగు పద్నాలుగు. ఇక్కడికి రెండు స్టెప్స్ వచ్చేసాయి. ఇక్కడ చూడండి, మనకు ఆల్రెడీ తెలుసు ఇరవై నాలుగు పదల చిన్న పిల్లోడైనా చెప్పగలుగుతాడు, టూ ఫార్టీ. ఇక్కడ ఏం లేదు, ఈ సున్నాని యాడ్ చేసుకుంటాం అంతే. It's clear అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇరవై నాలుగు ఇంటూ నాలుగు. సరే ఇక్కడ కష్టం కదా, అవును. అప్పుడు నేను రెండు విధాలుగా రాసుకుంటా. ఇరవై నాలుగు ఇంటూ రెండు, అక్కడ ఏమొస్తుంది నలభై ఎనిమిది. నలభై ఎనిమిదిని డబల్ చేస్తే ఎంత వస్తుంది? తొంభై ఆరు. అంతే. తొమ్మిది ప్లస్ నాలుగు పదమూడు అయిపోయింది, మూడు వందల ముప్పై ఆరు. చూసారా ఎంత సింపుల్గా ఉందో. అంటే థియరీ ఏంటంటే చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. నేను ఇలాగ ప్రతిదాన్ని కూడా నేను డీవియేషన్ చేసుకున్నాను. ఇక థర్డ్ మెథడ్ ఉంది, అది ఇంకా సింప్లిఫికేషన్ మెథడ్, చాలా వర్సటైల్గా ఉంటుంది. అది మన దగ్గర నేర్చుకున్న వాళ్ళకి ఆల్రెడీ చెప్తున్నాం దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా. ఇంకా మీరు సింపుల్గా చేసేస్తారు, పదగణితం చూడగలుగుతాను చేస్తారు. అయితే సార్ ఇది చాలా సింపుల్గా ఉంది, ఇక మేము కూడా ఆయం కట్టడం మొదలు పెడతామంటే ఇలాంటి వాళ్లకు ఇక్కడ నేను కండిషన్లు చెప్తాను వినండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మేము పది రెండుల ఇరవై ఈ కండిషన్తో మేము ఆయం కట్టిస్తామంటే చాలా జాగ్రత్త. ఇక్కడ ఎందుకు ఇది సులభంగా మనకు వచ్చిందంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు పద్నాలుగు అన్నవి అవి పూర్ణాంకాలు. సో కాబట్టి అక్కడ చాలా సులభంగా వస్తుంది. ఇక్కడ ఇరవై నాలుగు తర్వాత యూనిట్స్ మారుతాయి, ప్రతిసారి ఇలానే యూనిట్స్ ఉండవు. అప్పుడు మీరు ఈ గణితం చెయ్యాలంటే అనుభవం కావాలి. సార్ మేము రెండు రెండుల నాలుగు, ఇదే నేను చెప్పాను.
మీరు ఫోకస్ చేయాల్సిన విధానం ఏంటంటే గణితం, వైశాల్య గణితం. దాన్ని ఎలా తీసుకోవాలి? ఇప్పుడు రెండు పక్కల పూర్ణాంకాలు ఉన్నాయి కాబట్టి ఇరవై నాలుగు అడుగులు పద్నాలుగు అడుగులు కాబట్టి ఇది మనం సింప్లిఫికేషన్ చేసుకున్నాం, కరెక్టే, ఇది ఓకే. బట్ అన్నిసార్లు ఇది కుదరదు. ఇక్కడే మనకు అన్ని విషయాలు బయటకు వస్తాయి. గణితం అన్నది ఎప్పుడు అరటి పండు ఒలిచినట్టు ఒక థీమ్లో వెళ్ళదు. అది మనం ఆ మనం ఆ థీమ్లోకి వెళ్ళి దాని విధానాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ యూనిట్స్ లేవు, అడుగుల తర్వాత యూనిట్స్ లేవు, సింపుల్, ఎవరైనా చేస్తారు. అడుగుల తర్వాత యూనిట్స్ వస్తే ఒకవైపు వస్తే ఏంటి, రెండో వైపు వస్తే ఏంటి, అప్పుడు అప్పుడు చేయండి మీరు, కష్టమైపోతుంది. మూడు వైపులా యూనిట్స్ ఉన్నాయి, అవతల మూడు వైపులా యూనిట్స్ ఉన్నాయి. ఇక చూడండి, మూడు మూడు వైపులా యూనిట్స్ ఉంటే ఇది ఒక వీడియో చేస్తాను నేను, ఎంత కష్టమో తెలుసా? అందుకే ఆయం కట్టడం అన్నది చాలా కష్టం. కొన్నేళ్ళ అనుభవం ఉండాలి. మీరు మీరు గురువుల దగ్గర కొన్నేళ్ళు నేర్చుకొని దాని పదగణితాన్ని మీరు కొన్నేళ్ళు ప్రాక్టీస్ చేసిన తర్వాతే చెప్పాలి. మేము వరుపు గణితం నేర్చుకున్నాం, మాకు ఆయం గణితం వచ్చినట్టే, ఇవే వద్దని చెప్పేది నేను. సో అలాంటివి చేయొద్దండి. మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైతే మీరు రిజల్ట్ ఇస్తారో ఆ రిజల్ట్కు బాధ్యులు మీరే అవుతారు. అప్పుడు అది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏం థీమ్ కాదు అన్నది కూడా మీకు చెప్పేశారు. పూర్ణాంకాలు ఉన్నప్పుడు ఇవి ఈజీ, పక్కన యూనిట్స్ మారినప్పుడు ఇవి చాలా కష్టమైపోతుంది. అప్పుడు ఏం చేయాలన్నది GRUHA YOGI థర్డ్ మెథడ్లో మొత్తం సింప్లిఫికేషన్ మెథడ్ ఇచ్చేస్తాం. మీరు ఎక్కడ ఏం తీసుకోవాలన్నది పదగణితం మొత్తం క్లారిటీ స్టైల్లో వెళ్ళిపోతుంది. సో అది కేవలం GRUHA YOGI దగ్గర మాత్రమే దొరుకుతుంది. సో మన దగ్గర నేర్చుకొని విద్యనర్తించే విద్యార్థి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళకు మాత్రమే చెప్తున్నాం. సో మీకు ఇక్కడ క్లారిటీ వచ్చేసి ఉంటుంది. సో ఇదంతా విన్నాం. ఇప్పుడు మనం వైశాల్య గణితం సింపుల్ స్టెప్స్లో చేసి పడేసాం. వచ్చేసింది చూడండి, మూడు వందల ముప్పై ఆరు అడుగులు వచ్చేసింది. ఓకే, చదరపు అడుగులు వచ్చేసింది, రైట్. సో ఇప్పుడు పథకం తయారైపోయింది. దీనికి విశ్వకర్మ ప్రకాశికలో మహర్షి చెప్పినట్టు నవ్వరుగు గణితం కట్టాలి. ఆ నవ్వరుగు గణితం కట్టాలంటే దానికి మనం శ్లోక ప్రమాణం అన్నది ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకొని దానికి సంబంధించిన విధి విధానాలన్నీ రేపటి రోజు మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై జయ శంకర, స్వస్తి.